మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం అండి మణికంఠ గారు.
గురుగారు, నా అన్వేషణ సో మంచి పాపులర్ యూట్యూబరే. ఈసారి మాత్రం అతను లైన్ క్రాస్ చేసి చాలా వరకు కూడా మన హిందూ దేవుళ్ళ గురించి, హిందూయిజం గురించి, అలాగే పూజ్య గురువులైన గరికపాటి నరసింహారావు గురించి చాలా అసభ్యంగా పదజాలంతో అతను మాట్లాడడం జరిగింది. మీరు కూడా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారు, ఎంతోమందిని గైడ్ చేస్తూ ఉంటారు. అటువంటి పెద్ద మనుషుల్ని మన సనాతన ధర్మం గురించి అసభ్యంగా మాట్లాడు, దీన్ని ఎలా చూస్తున్నారు గురుగారు? ఈ పాటికి వేరే మతాల గురించి ఈ ప్రస్తావన వచ్చుంటే అతను బతుకుండేవాడు కాదు అనే వాదన కూడా జరుగుతుంది. హిందువులు కాబట్టి ఇంకా అతను అలా వదిలేశారు, మనకు నిజంగా ఐకమత్యం లేదు అనే ప్రస్తావన కూడా వస్తుంది. ఓవరాల్గా దీన్ని ఏ కోణంలో చూస్తున్నారు?
అన్వేషణ దేన్ని అన్వేషిస్తున్నాడు? నా అన్వేషణ అంటే ఒక పుచ్చకాయ నేను ఒక కీరాని అన్వేషించాడు. లాస్ట్కి ఒక బ్లూ ఫిల్మ్ టైప్లో ఒక షార్ట్ పెట్టి అది అతని అన్వేషణ. దేశ దేశాలు వెళ్ళి వీడియోలు చేయడం కాదు, దేశ దేశాల బహిష్కరణ, దేశ బహిష్కరణ శిక్ష అనుభవిస్తున్నాడు. ఈ రోజున అతను అన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటికీ కూడా అతని యొక్క దూల నోరు వల్ల, ఆ తర్వాత ఈ యొక్క పబ్లిసిటీ స్టంట్లు బాగా ఉపయోగించడం వల్ల రెండు లక్షల పైగా సబ్స్క్రైబర్లు తగ్గిపోయారు. ఎప్పుడూ కూడా అప్రయోజకుడు, తర్వాత అసమర్థుడు, ధూర్తుడు. అణువణువున మనిషికి ఎప్పుడూ కూడా అణువణువున ఉంటుంది విషయం. మా పూజ్య గురుదేవులైనటువంటి గరికపాటి నరసింహారావు గారిని అంతంత పెద్ద మాటలు అన్నాడు.
ఒకసారి గారు గతంలో కూడా చాలా మాట్లాడినాడు గురువు గారు. పర్సనల్గా ఏదో ఆయన మీద గ్రడ్జ్ పెట్టుకున్నట్లయితే మాట్లాడుతున్నాడు ఇతనైతే.
ఆయన గరికపాటి నరసింహారావు గారు అజాత శత్రువు. మా గురువు గారు గరికపాటి నరసింహారావు గారు సామే బసతు జిహ్వాగ్రే బ్రహ్మరూప సరస్వతి అం ఆం ఎం ఏం క్షం అక్షరమాల అక్షరమాలం కృతే ఐం బదవదు వాగ్వాదిన్యై స్వాహ. సరస్వతి ఆయన నాలుగు మీద నుంచుందిరా నాయన సరస్వతీదేవి. దా అంటే సరస్వతీదేవి ఆయన నాలుక మీద ఆగచ్చ సరస్వతి వాణి ఆగచ్చ తిష్టంతు జిహ్వాగ్రే తిష్టంతు అంటే నాలుక మీద కూర్చుందిరా. ఏం తెలుసురా నీకు గరికపాటి నరసింహారావు గారి గురించి? ఆయన శిష్యుడురా నేను, ఇడియట్. రాష్ట్రపతి దగ్గరికి ఈ గాడిద అన్వేష్ గారిని దగ్గరికి రానిస్తారా? రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి ఎంతో సగౌరవంగా ఎంతోమంది సీఎంలు, ప్రైమ్ మినిస్టర్లు అందరూ కూడా కలిసినటువంటి వ్యక్తి, వాళ్ళ వాళ్ళ చేత సత్కారాలు పొందినటువంటి వ్యక్తి మా గురుదేవులైనటువంటి గరికపాటి నరసింహారావు గారు. మరి అలాంటి ఆయన ఆ గేట్ గేట్లో కూడా రానివారు ఈ గాడిదని, ఈ అన్వేష్ గాడిదని. మరి అటువంటప్పుడు అంతేకాకుండా వీడు చేసేటటువంటి ప్రేలాపనలో హిందూ మతం వాళ్ళు వదిలేశారు అనుకుంటున్నారు, క్షమాపణతో సరిపెట్టుకుంటారు అనుకుంటున్నారు. కాదు, సరిపెట్టుకోరు. వీడికి తగిన శాస్తి ఖచ్చితంగా హిందూ సంఘాలు కాదు, హిందూ మహిళలు కూడా చేస్తారు.
భారతదేశం మనం తీసుకురాగలం అంటాం అతన్ని?
నరసింహారావు గారు ఒక గోమాత లాంటి వాడు. ఆయన ఆయన హిందూ మతాన్ని జాగృతం చేసిన వ్యక్తి. ఆయన మొత్తం రెండు రెండు రాష్ట్రాల్ని ఉర్రూతలొగించినటువంటి వ్యక్తి, తెలుగు ప్రజలకు ఆరాధ్య దైవం. అటువంటి ఆయన్ని పట్టుకొని నీ బూతుల మాటలు మాడుతున్నాడు వీడు. మా హిందూ మతంలో ఉన్నటువంటి ఆ ఉద్యమకారులు, మరి మా సత్యభామ జల్లాయి, మా ప్రియా చౌదరి చల్లాయి ఆల్రెడీ వీడు ఇలాంటి విధవాళ్ళని ఖండించారు. అయినా సిగ్గులేదు వీడికి. ఉత్తుత్తి క్షమాపణ చేస్తే సరిపోద్దా? ఎట్టి పరిస్థితుల్లో క్ష క్షమించరు. సీతాదేవి గురించి ఏం తెలుసు? సీతాదేవి మహాపతివ్రత, మహాలక్ష్మి అవతారం. అంటే ఆ మన హిందూ స్త్రీకి ప్రతీక ఆమె. It's symbolic representations లో పురాణాలు చెప్తాం మనం. ఒక సగటు హిందూ స్త్రీ అంటే సీతాదేవిలాగా ఉన్నామమ్మా అంటాం. మన తల్లి, మన చెల్లి, మన భార్య అందరినీ కూడా సీతమ్మలాగా ఉన్నామంటాం. అలాగే ద్రౌపది అంటే ఈ ఈ బెవర్స్ నా కొడుకు తెలియదు అనమాట. ద్రౌపది అనేటటువంటి ఆవిడ తపస్సు చేసి శచీదేవి అవతారం ఆమె. ఇంద్రుడు యొక్క ఒక మనకు అనేకమైనటువంటి ఇంద్రులు వెళ్ళిపోయారు. ఒక ఇంద్రుడు ఒక ఒక మనువులో ఒక ఇంద్రుడు యొక్క భార్య అయినటువంటి శచీదేవి శివుడి కోసం తపస్సు చేస్తే ఐదు సార్లు పతిం దేహి పతిం దేహి పతిం దేహి అని ఐదు సార్లు అడిగితే ఆ ఐదోసారి ఐదు సార్లు అందుకని ఒక ఇంద్రుణ్ణి ఆ అనేక అంశాలుగా తీర్చుకొచ్చి పంచభూతాల అవతారాల్లో వాయుదేవుడు, వరుణదేవుడు, ఇలా మనకి సూర్యుడు, వీళ్ళ అంశాలతో ఇచ్చినట్టుగా సింబాలిక్ రిప్రజెంటేషన్గా మనము ద్రౌపది అమ్మవారిని మనము ఆ ఒక మహాపతివ్రతగా పుట్టిస్తాం. అలాగే ఆ తల్లి మరి ఆ ఆమె నిజంగా ఉన్నది అర్జునుడితోనే. మిగతా వాళ్ళందరూ కూడా ఒక నియమం ఉన్నాయి, వీడికి ఏం తెలిసి బేవర్స్ గాడికి. అందువలన ఇంద్రాణి శక్తి ఆమె. ఐదుగురు ఐదుగురు భర్తలు కాదు. అటువంటి వాళ్ళు వాడికి చెప్పడం రాలేదు. వాడికి ఏంటంటే వా వాళ్ళని విమర్శించడము అనేటటువంటిది అసలు మహాపాపం. నెక్స్ట్ రెండోది ఏంటంటే హిందూ సంఘాలంతా కూడా నాలుక చీరేస్తాయి. వీడెవడండి మధ్యలో గరికపాటి నరసింహారావు గారు మా గురువు గారిని అడుగుతారు. వీడికి వీడిని రప్పిస్తామన్నమాట. రప్పించి లేకపోతే వాడు థాయిలాండ్ లేదు, బొక్కలాండ్ లేదు. ఆనంద్ మార్గ్ ఆశ్రమం థాయిలాండ్ బ్రాంచ్ అని చూడమనండి, వస్తుంది. ఎక్కడ పడితే అక్కడ ఎన్ని ఆశ్రమం, హిందూ గురువుల యొక్క ఆశ్రమాలన్నీ అక్కడే ఉన్నాయి. వీడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలరు అనమాట. వీడు మంచి మంచి బోధిస్తే చెప్పే తరీకా ఉండాలి. గరికపాటి నరసింహారావు గారు ఓ బోలాబోలి మనిషి, ఆయన మనసులో దాచుకోరు ఆయన. అందువలన ఆయన వీడియోలో చమత్కారం ప్రజలను రంజింపజేయడానికి, ఉత్సాహపరచడానికి సరదాగా చెప్తారు. వీడు ఏమన్నా ప్రవచనకర్త వీడు అన్వేష్ గాడు? అటువంటి గురువులు అంటారా స్టూపిడ్ ఫెలోస్ మీరంతా, రాస్కెల్. గరికపాటి నరసింహారావు గారు అంటే మాస్టర్ ఆయన.
టీచింగ్ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు ఆయన, పంతులు కాదు ఆయన. పంతులు అంటే ఏదో మంత్రాలు చదివి పూజలు చేసే పంతులు కాదురా ఆయన, ఉపాధ్యాయుడు, గురువు. ఆయన ఒక జగద్గురువు. ఆయన జగద్గురు స్థాయిని పట్టుకుని నువ్వు మొత్తం ఒక చాగంటి గారు, గరికపాటి గారు నేషనల్ గెస్టులు వీళ్ళు, ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇచ్చారు రా గాడిద. నువ్వు తెచ్చుకో, నీకు దమ్ముంటే. ట్రంప్ తెచ్చుకోమని, ట్రంప్ దేశాధ్యక్షుడయ్యుండి నాకు ఇవ్వండిరా నోబెల్ ప్రైజ్ అంటే ఒక్కడివ్వలేదు నోబెల్ ప్రైజ్. అలాంటిది అబలీలగా గరికపాటి నరసింహారావు గారికి పిలిచి మొత్తం పద్మశ్రీ అవార్డు ఇస్తే ఆ గర్వం ఇంత కూడా లేదు ఇప్పుడు కూడా. ఆయన ఒక సామాన్య మానవుడు కూడా వెళ్ళి గురుగారండి నమస్కారం అండి అంటే ఆయన నమస్కారం పెట్టి మాట్లాడతారు ఏ సభకు వచ్చినా సరే. మరి మేము కూడా వెళ్ళి గురుగారు నమస్కారం అండి అని అంటే ఆయన కొంచెం మితభాషి, కానీ సభల్లో చలోక్తులు అంత బ్రహ్మాండంగా చెప్తారు. మరి ప్రజలు నవ్వించడానికి కామెడీగా చెప్తారు, కానీ గాడిదల్లారా ఆయనకి తెలియక చెప్తున్నారు అనుకుంటున్నారా? ఆడవాళ్ళని బట్టలు వేసుకోమని ఆయన ఫ్రీడమ్ ఎవరు అనుకుంటున్నావా? ఆడవాళ్ళకి ఫుల్ ఫ్రీడమ్ ఇస్తారు ఆయన. వ్యా సమాజం చెడిపోకూడదని టీచర్ చెప్తారు, అరే బాగా చదువుకోండిరా, కటింగ్ వేసుకోండిరా అని స్టూడెంట్స్కి చెప్పినట్టు విశ్వవిద్యాలయం ప్రపంచమే వసుదైక కుటుంబం, మొత్తం ప్రపంచమే ఆయన కుటుంబము గరికపాటి గారిది. ఆయన స్టూడెంట్స్ మొత్తం ఈ రోజున చాగంటి గారి స్టూడెంట్స్, గరికపాటి గారి స్టూడెంట్స్ ప్రపంచం అంతా కూడా. మరి అటువంటి దాంట్లో వాళ్ళ ప్రొఫెసర్లు వాళ్ళు వాళ్ళు అందుకని నేను వాళ్ళ స్టూడెంట్స్ని వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు. వీడు అడ్డగాడిది కాదు, వీడు వాళ్ళ స్టూడెంట్ కాదు కదా. మరి అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా గురువుల్ని టచ్ చేయకూడదు ఎప్పుడు కూడా. వీడు జన్మలు పది జన్మలు ఎత్తినా కూడా వాడు పాండిత్యం వస్తుందా? పుస్తకాలు చదివితే వస్తుందా? వాడు చెప్తున్నాడు రామాయణం మళ్ళీ ఇప్పుడు నేను చేసేస్తాను, మందు తాకుండా నేను పారాయణ చేసేస్తాను, నేను మహాభారతం చేశాను అన్నాడు. అరే ఇడియట్, అర్జునుడు ఎలా ఉన్నాడు రా ద్రోణాచార్యుడి దగ్గర? అర్జునుడు ఎలా ఉన్నాడు రా? తాట తీస్తాడు రా నీకు అర్జునుడు, ఇడియట్ ఫెలా. ఇంకా మళ్ళీ శాపనార్థాలు పెడుతున్నాడు, ఎలాగా వీళ్ళంతా కూడా క్షమించకపోతే నాశనం అయిపోతారు అది ఇది అని, అన్ని చీప్ ట్రిక్స్ అనమాట. వాడి నటన, వాడి హావభావాలు చూసారా అసలు? ఇలాంటి వాడి వీడియోస్ చూస్తున్నందుకు ప్రజలు ననాల. వాడు చెప్పే కంటెంట్ కంటే కూడా మేనరిజం, యాటిట్యూడ్ ఇవన్నీ కూడా కన్సిడర్ చేయాలి. లిబర్టీ
హిందూయిజాన్నే టార్గెట్ చేసి గురుగారు బలాత్కారాలు ఇక్కడ ఓన్లీ హిందువులు మాత్రమే చేస్తున్నారు, ఇంకొక మతంలో ఎక్కువ స్వేచ్ఛ ఉందని చెప్పి ఒక రకంగా మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా అతని వాదన అయితే కనిపిస్తుంది. ఏమంటారు మీరు?
ఉండాలా? వీడి భాష ఏంటి అసలు? మా గురువుగారిని కోసేస్తాడా వీడు? మళ్ళీ అది ఇలా చూపిచ్చి డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాడా? అరే రా రా నీకు దమ్ముంటే అన్వేషం రా, నువ్వు నీకు హిందూ గురువుల పవర్ ఏంటో చూపిస్తారు, హిందువులు రేప్ చేస్తున్నారన్నావు కదా. అరే చెప్పేది మంచిగా చెప్పాలి. నీకు ఐపీఎస్ ఆఫీసర్లు అంటే భయం లేదు, ఐఏఎస్ ఆఫీసర్లు అంటే భయం లేదు, బ్యూరోక్రాట్స్ అంటే భయం లేదు, ఎంబాసీలు అంటే భయం లేదు, వీసా పోతుందని భయం లేదు. నువ్వు ఉన్నది పరదేశంలో, ఇండియాకి రానంటే లాక్కురాలేమా, కటకటాలు చైన్లెస్ లాక్కొస్తారు, బొక్కలో దోసేస్తారు. నువ్వు చెప్తున్నావు కథలు, ముప్పై ఆరు వేల మంది రేపులు చేస్తే వీళ్ళందరూ బిర్యానీ తింటూ బయట ఉన్నారని, అందరికీ శిక్షలు ఉంటాయి రా ఇడియట్. ఐపీఎస్ ఇండియన్ పోలీస్ ఏమి పిచ్చిది కాదు.
ఎంతో మంది సజ్జనార్ సార్ లాంటి ఐపీఎస్లు ఉన్నారు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి I P S officers, Telangana is the best I P S officers ని, ఆంధ్రాని బెస్ట్, చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్ అంతా బెస్ట్ గవర్నెన్స్. పవన్ కళ్యాణ్ నుంచి తప్పించుకో చూద్దామంటే ఆయన అనదర్, ఆయన ఎవరు యోగి గారు రా నాయన. ఇక నుంచి అయినా ఇలాంటి భాష వదిలేసి ఇక నుంచి ఇక్కడ స్టాప్ చేసేసి నువ్వు ఎవరికి క్షమాపణలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీ అంతరాత్మకు నువ్వు క్షమాపణలు చెప్పుకో. గురువుల జోలికి రాకు, శపించేస్తారు రా. నువ్వు శపించడం ఏంట్రా? నువ్వు నువ్వు శాపాలు పెడితే ఇప్పుడు నిన్ను క్రిటిసైజ్ చేస్తున్న వాళ్ళకి ఏమైనా అవుతాయి అనుకుంటున్నావా? అందరు అందరు గురువులు తోలు తీసేస్తారు నీకు రా. హిందూ గురువులు కాదు, Christians, we respect Christians equally, we respect Islam Islam హజరత్తులు అందరం. గురువులను తిడితే, ఒక మతంలో గురువులను తిడితే మిగతా గురువులు మిగతా మతాల్లో ఊరుకుంటారు అనుకుంటున్నామో, లేదు. యూనివర్సల్ బ్రదర్హుడ్, సౌభాతృత్వం అండ్ క్షమాగుణం, ఇవన్నీ క్రిస్టియన్ మతము ఇస్లాం మతము నేర్పింది. నీకు చెప్పు, నువ్వు ఇప్పుడు చెప్పావుగా, ఏ క్రిస్టియన్ పోప్ చెప్తాడా, బిషాప్ చెప్తాడా, లేకపోతే ఏ హజరత్ నేను సపోర్ట్ చేస్తాడో చెప్పు. ఒక్కరు చేసి చెప్పించు చూద్దాం. హిందూ హిందూ గురువులను వదిలేసాయి, క్రైస్తవ గురువులు ఒక్క బిషాప్ బయటకు రమ్మను, ఒక్క ఫాదర్ నీకు సపోర్ట్ చేస్తూ స్టేట్మెంట్ ఏమని చూస్తాను నేను. ఒక్క హజరత్ని రమ్మను, ఒక్కళ్ళు ఎవరు నీకు. కానీ నువ్వు రెండిట్లకి చెందిన భ్రష్టుడు అయిపోయావు. ఇప్పుడు నీకు మొత్తం నీ సబ్స్క్రైబర్స్ అందరూ అన్సబ్స్క్రైబ్ అయిపోతారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి కుక్కల్ని, డేంజరస్ గాల్ని ఇచ్చేటటువంటి స్పీచ్లు చూడకూడదు, వీడియోలు చూడకూడదు, ఎంటర్టైన్మెంట్ కూడా చూడకూడదు. ఇన్ఫర్మేషన్ ఏముండదు అందులో, వాళ్ళ అన్ని బూతుల పురాణమే. గరికపాటి గారి వీడియోలు ఎంతో మంది ప్రైమ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్స్ చూస్తారు. ఆ సనాతన ధర్మం, సనాతన హిందూ ధర్మం అంటే ఏంటి చూడకుండానే నీకు వచ్చినాయి అనుకున్నావా? ఈ యొక్క ఆ సాంస్కృతికమైనటువంటి విషయాలన్నింటినీ కూడా, వేదాలని అన్నిటిని, పురాణాలని తనదైన శైలిలో సామాజిక స్పృహతో మోడర్నైజ్ చేసి ఏన్షియంట్ ఈ యొక్క స్పిరిచువలిజాన్ని, ఆధునిక స్పిరిచువాలిటీని డిఫైన్ చేసినాడు రా మా గురువు గరికపాటి. నీకు ఒక కథ చెప్తారా అన్వేష్? ఒక కుక్క చేయాల్సిన పని కుక్క చేయాలి, గాడిద చేయాల్సిన పని గాడిద చేయాలి. ఇప్పుడు నువ్వేం చేసావు తెలుసా? కుక్క చేయాల్సిన పని గాడిద చేసినట్టు చేసావు. ఇప్పుడు ఒక రైతున్నాడు, ఒక చాకలివాడు ఒక చక్కగా గాడిద మీద బట్టలు తీసుకుని వెళ్ళి చేసుకుంటున్నాడు. ఇంటికి కాపలాగా ఒక ఆ కుక్కను పెంచుకుంటున్నాడు. దానికి తిండి సరిపోవట్లేదని చెప్పేసి కుక్క ఏం చేస్తుందంటే, నా యజమాని ఆ కుక్క ఏం చేసింది, ఆ తిండి పెట్టట్లేదని చెప్పేసి స్ట్రైక్ చేసింది. Non cooperation movement. ఆ నాన్ కోఆపరేషన్ చేస్తే అప్పుడు ఆ గాడిద ఏం చేస్తుంది, చూస్తుంది. ఒకరోజు దొంగోడు పడుతున్నాడు, దొంగోడు పడుతుంటే అరువు అని అంటుంది కుక్కని. నేను అరవను, నాకు సరిపడా తిండి పెట్టట్లేదు అని కుక్క పడుకుంటుంది. పడుకుంటే యజమాని మీద, ఆ చాకలి మీద ఉన్నటువంటి ప్రేమతో, యజమాని మీద ప్రేమతో గాడిద అరిచింది రాత్రి ఒంటి గంటకి. అరిస్తే ఏమైంది, దీనికి మేత ఎక్కువై బలిసి అరుస్తుంది. ఆ రాత్రి పడుకోకుండా నిద్ర పట్టక ఒంటి గంట కానీ పెద్ద దొడ్డుగారతో గాడిదని కొడతాడు. ఆ గాడిద అక్కడ చచ్చిపోయింది. అంటే అదే కుక్క అరిస్తే ఏమనుకుంటాం మనము, దొంగడు వచ్చాడు అనుకుంటాం, గాడి తెరిస్తే బలుపెక్కి అరిచింది అనుకుంటాం. నీ యొక్క వా వాద వా ఈ అరుపులు, ఈ ప్రేలాపనలు, నీ మాటలు, నువ్వు పండితుడు కాదు కదా. కుమార్ ఉన్నాడు రా, కరుణాకర్ సుగ్గన ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. నీకు అయిపోయింది అనుకున్నా. మా హమారా ప్రసాద్ దిగుతాడు రంగంలోకి. మొత్తం నీ తోలైతే తీసేయడం గాయం, నీ పని గాడిదే గాడిదే బతికే. ఇక్కడి నుంచి అయినా ఇంకా ఆపేసుకో, ఇంకా ఏం స్టేట్మెంట్లు, ఇంకేమి వీడియోలు ఏమి పెట్టకుండా. ఎందుకనంటే this is a very bad symbol. కాబట్టి ఇక్కడ ఇక్కడి నుంచి అయినా సరే చక్కగా గురువుల్ని ద్వేషించకుండా ఉండు. గురుచండాలత్వ యోగం బట్టి నువ్వు నాశనం అయిపోతావు నాయన. నువ్వు శాపం పెట్టడం కాదు, మేం పెట్టకూడదు. పెడితే నువ్వెందుకు ఉండవు, పుట్టగతులు ఉండవు నీకు.
సక్సెస్ రావడానికి గురుగారు చాలా సమయం పట్టచ్చు, బట్ డౌన్ఫాల్ అవడానికి కొన్ని నిమిషాలే పడుతుంది. మన మాట సరిగ్గా ఉండాలి. బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ అన్వేషణ అని చెప్పుకోవచ్చు. హోప్ఫుల్లీ ఇక మీదట ఎవరైనా మన హిందూయిజం మీద ఇలా మాట్లాడి ఏదో ట్రెండింగ్లోకి వద్దాం అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా భయం పుట్టించేలాగా ప్రజలైతే చేస్తున్నారు. అతని ఫాలోయింగ్ కావచ్చు, అతని మీద ఉన్న జనాల ప్రేమ కావచ్చు తగ్గిపోతూ వస్తుంది. హోప్ఫుల్లీ ఇలాంటి సిచ్యువేషన్స్ మరి ఇంకెప్పుడు రాకూడదని చెప్పి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.